గోంగూర పచ్చడి కమ్మగా ఏదైనా తినాలనిపిస్తే నేను ఫస్ట్ అయితే గోంగూర పచ్చడి చూస్ చేసుకుంటాను. One of my favourite recipe. ఇందులో ఏముందిలే అని మీరు అనుకోవచ్చు, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు. నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి నేను పదిహేను ఎండుమిర్చిల దాకా తీసుకున్నాను. ఎందుకంటే గోంగూర పచ్చడి కొంచెం కారంగానే ఉండాలి. ఆకులు ఒక ఆరు కట్టల దాకా ఆకులు తీసుకున్నాను, అందుకోసమే ఎక్కువ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు. అంటే మాడిపోకూడదు ఒక ఎండుమిర్చి కూడా. మాడితే మనకి గోంగూర పచ్చడి అనేది డిఫరెంట్ వచ్చేస్తుంది, దట్టు చేదు వచ్చేస్తుంది. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ హీట్ అయ్యే ఉంటుంది కదా, అందులో మెంతులు వేసుకోండి. Half table spoon and spoon and half దాకా ధనియాలు వేసుకోవాలి. ధనియాలు మెయిన్, నాకు ధనియాలు లేకపోతే అసలు గోంగూర పచ్చడి చేయను, నాకు అంత ఇష్టం. ధనియాలు వేస్తే నచ్చుతుంది, ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మెంతులు వేసినా కూడా ఆ ఫ్లేవర్ నచ్చుతుంది, అందుకే ఆ రెండు ఎక్కువ చూస్ చేస్తాను. అండ్ డెఫినెట్గా వేయాల్సింది జీలకర్ర. ప్రతి పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే జీలకర్రే. జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను, ఆయిల్ బాగా హీట్గా ఉందని. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. మీరు స్టవ్ ఆన్ చేసుకొని వేసుకుంటే మాడిపోతాయి అన్నమాట. అందుకే నేను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా ఉన్నప్పుడు జస్ట్ ఆన్ చేశాను. ఇది బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇలా చేశాను, మీరు లో ఫ్లేమ్లో కూడా పెట్టి చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ బాగా ఫ్రై అయ్యి ఉంటుంది. బట్ that మనం కింద మళ్ళీ ఫ్లేమ్లో ఉంటే అవి మాడిపోతాయని ఇంటెన్షన్తో నేను ఎండుమిర్చి వేపిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అందులో ఇవన్నీ వేసి అవి ఫ్రై అయిపోతున్న టైంలో స్టవ్ ఆన్ చేసి ఇవి తీసేసాను అనమాట. మీరు ఎలా చేయొచ్చు, లేదు అంటే మీకు నచ్చిన ప్రాసెస్లో అన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో మనం గోంగూర కూడా వేసేస్తున్నాం. యాక్చువల్గా ఏంటంటే ఇది మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇందులో ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కానీ లేదు తక్కువే ఉంది, ఆయిల్ సరిపోతే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కానీ ఉంటే మీరు క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా వేసేయండి. గోంగూర ఒక ఆరు ఏడు కట్టల దాకా తీసుకున్నాను నేను. కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను కదా క్వాంటిటీ. ఇంకో విషయం ఏంటంటే మనకి నిలవ పచ్చడి కావాలంటే ఆకులు కొంచెం తడిగా ఉండకూడదు. నేను నీళ్ళన్నీ నీట్గా కడిగి పెట్టుకొని నీళ్ళన్నీ వాడిన తర్వాతే చేస్తున్నాను ఈ పచ్చడి. కాకపోతే కొంచెం తడిగా ఉంది కదా, అలా ఉన్నప్పుడు పచ్చడి నిల్వ ఉంటుంది, ఒక ఫిఫ్టీన్ డేస్ పైననే ఉంటుంది. అదే ఆ వాటర్ కూడా ఆ వెట్ కూడా లేకుండా ఉంటే ఇంకా రెండు మూడు నెలలన్నా ఉంటుంది అనమాట పచ్చడి.
సో ఈ ఆకులు బేగానే ఇదైపోతాయి, అంటే బేగా మగ్గిపోతాయి అన్నమాట. మీరు దానికి ఒక ఒక ఫైవ్ మినిట్స్ కేటాయిస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి స్టార్టింగ్. అది అంతా మెత్తగా అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకున్నా పర్లేదు, లేదు అంటే మాడిపోతుంది.
కళాయి నిండుగా
అడుగుగా ఉన్న ఆకు దగ్గరికి అయిపోయి ఎంత కొంచెం అయిపోయిందో. ఇది ఇంకా మగ్గితే ఇంకా కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ఉన్నప్పుడే దాన్ని పప్పు సుద్దు ఉంటుంది కదా, పప్పు దాంతో మెదుపుతారనమాట. నేను అలా ఏం చేసుకోను, యాక్చువల్గా అయితే రోట్లో రుబ్బుదాం అనుకున్నాను, రోట్లో అవ్వలేదు, అందుకని మిక్సీలో యూజ్ చేశాను. ముందుగా నేను ఫ్రై చేసుకున్నాను కదా, అవైతే మిక్సీ పట్టేసుకున్నాను. కచ్చా పచ్చాగా పట్టుకోండి, మరీ అంత సాఫ్ట్గా అయితే పట్టకండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ని మనం ఇప్పుడైతే గోంగూరలో కలిపేద్దాం. గోంగూర బాగా చల్లారిన తర్వాతే మిక్సీలో వేసుకోండి. మిక్సీలో ఎప్పుడు కూడా మిక్సీలు ఎలా పాడైపోతాయి అంటే, మనం వేడిగా ఉన్నవి ఏమన్నా మిక్సీ వేసాం అనుకోండి, మిక్సీ బేగ పాడైపోతుంది. అలా కాకుండా చల్లారిన తర్వాత మనం ఏదైనా మిక్సీ చేసుకుంటే మిక్సీలు బేగ పాడవ్వవు. సో ఆ పౌడర్ వేసి బాగా కలుపుకున్నాను. మీరు మీకు బాగా మెత్తగా అయిపోయింది గోంగూర అన్న వాళ్ళు ఇలా ఉంచేసుకొని తాలింపు పెట్టేసుకోవచ్చు. నాకు కొంచెం ఆకులు ముదరవి, అందువల్ల బేగా ఆకులు ఇదవ్వలేదు, అందుకోసం నేను కచ్చా పచ్చగా ఒకసారి మిక్సీ వేసుకుంటున్నాను దీన్ని. ఇది బాగా కలిపేసుకొని ఒకసారి మిక్సీ వేసుకోండి కదా, మిక్సీ చేసుకున్నాను కచ్చా పచ్చగా.
సో ఇక్కడ చూపించాను.
అస్సలు సాఫ్ట్ చేసుకోకండి, సాఫ్ట్ చేసుకుంటే పచ్చడి బాగోదు. రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంది చూడండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుంటున్నాను. పోపు పెట్టుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి ఫ్లేమ్ని. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఒక ఎనిమిది దాకా ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. యాక్చువల్గా ఎల్లుల్లిపాయలు మిక్సీలో కూడా ఆడేసుకుంటారు, అలా కాకుండా నేను పోపులో వేసుకున్నాను, అలాగైతే బాగుంటుంది అనిపించింది నాకు. ఇప్పుడు ఒక కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకునే చేసుకోండి, లేదు అంటే మాడిపోతే. ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరని, దాన్ని కూడా మిక్సీ అందులో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఒక ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అలాగా కలుపుతూ ఉంటే ఆయిల్ పైకి తేలిపోతుంది అండ్ చక్కటి కమ్మని గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీ, మీకు చాలా నచ్చుతుంది.
సో.
ఇలా ఫ్రై చేసుకుంటే ఆయిల్ బాగా చక్కగా పైకి తేలుతుంది అనమాట. గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. సాల్ట్ చేసే క్లిప్ మిస్ అయ్యింది, అందుకోసం అది యాడ్ చేయలేదు. గోంగూర మగ్గుతుంది కదా, ఆ టైంలోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సో అది మిస్ అయ్యింది. ఈ గోంగూర పచ్చడి ఇక్కడితో అయిపోయింది. స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ పైనే ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుందంటే డెఫినెట్గా ట్రై చేయండి. మీ వాల్యుబుల్ కమెంట్స్ అనేవి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.